నమస్తే, welcome to Suman TV. నేను ఇప్పుడు Indies VB city gated community దగ్గర ఉన్నానండి. ఇవన్నీ 2 BHK flats, 842 square ఫీట్లో 55 ల్యాక్స్కే with all amenities 1040 flats ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ని మీ సొంతం చేసుకోవచ్చు. చూసేద్దాం లోపలికి వెళ్ళి అమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి, ఓపెన్ స్పేస్ ఎంత ఇచ్చారు, ఇంకా ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయో చూసేద్దాం. ఇండీస్ విబీ సిటీ గేటెడ్ కమ్యూనిటీలో అయితే నేను ఎంటర్ అయిపోయాను. ఇక్కడ ఒక గ్రీనరీతో మంచి పార్క్ కనిపిస్తుంది కదా, ఇది చాలా స్పెషల్ పార్క్. ఎందుకు స్పెషల్ అంటున్నానంటే వినాయక చవితి వస్తుంది, దసరా వస్తుంది. ఇక్కడైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి సెలబ్రేషన్స్ ప్లాన్ చేసుకుంటారంట. దాండియా గుర్తొస్తుంది మనకి, కానీ స్పేస్ ఉండదు. సో చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి కదా అని మనం వెళ్తూ ఉంటాం. అక్కర్లేదు, విబీ సిటీలో ఉంటే మాత్రం ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఏవైనా సరే ఇక్కడ అన్ని రకాల రిలీజియన్స్తో ఉన్నారు కాబట్టి అన్ని ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకుంటారంట ఈ స్పేస్లో. అండ్ ఇలా చుట్టూ చూస్తుంటే మొత్తం 16 బ్లాక్స్ ఉన్నాయండి. విబీ సిటీ కమ్యూనిటీలో 16 బ్లాక్స్తో 2 BHK flats ready చేశారు. మ్యాక్సిమం ఫ్లాట్స్ అన్ని ఫిల్ అయిపోయాయి, చాలా లిమిటెడ్గా ఉన్నాయి అవైలబిలిటీ. సో ఎవరైనా బుక్ చేసుకోవాలంటే కొంచెం తొందరపడండి. 55 ల్యాక్స్లో గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK Bollaram MMTSకి దగ్గరలో అండ్ కొంపల్లి హైవేకి అయితే 5 మినిట్సే అండి. అండ్ సుచిత్ర సర్కిల్ నుంచి 10 మినిట్స్ మాత్రమే. అండ్ ఇన్ని అమ్యూనిటీస్తో గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat 55 lakhs కంటే ఎవరికైనా కొంచెం సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. నాకు అలాగే అనిపించింది. అసలు క్వాలిటీ ఎలా ఉందో, అమ్యూనిటీస్ అంటున్నారు, నిజంగా గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నట్టుగా అన్ని అమ్యూనిటీస్ ఇవ్వగలరా ఈ ప్రైస్లో అనిపించింది. కానీ వచ్చి చూసాక వారేవా అనకుండా ఉండరు. సో విజిట్ చేసి మీరు కూడా ఒకసారి చూడండి. అంటే ఎక్కువగా ఓపెన్ స్పేస్ వదిలేయడం కానీ, గ్రీనరీ మెయింటైన్ చేయడం కానీ, లేకపోతే ఫ్లాట్కి సంబంధించి ప్రతి స్పేస్ని యూజ్ చేసుకున్నారు. 842 స్క్వేర్ ఫీట్లో 2 BHK ఫ్లాట్లో యూటిలిటీ ఏరియా కానీ, క్రాకరీ కానీ, లేదా హాల్, టీవీ యూనిట్, ఆ స్పేస్ తీసుకునే విధానం చాలా బాగా ప్లాన్ చేశారు. అండ్ మోడల్ ఫ్లాట్ రెడీగా ఉంది, మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ స్విమ్మింగ్ పూల్, జిమ్, సలూన్కి బయటకు వెళ్ళే పని లేదు, బ్యాడ్మింటన్ కోర్ట్, షటిల్ కోర్ట్, దీంతో పాటుగా క్రికెట్కి కూడా స్పేస్ క్రియేట్ చేశారు. జనరల్గా చాలా కమ్యూనిటీస్లో క్రికెట్ ఆడడానికి స్పేస్ ఉండదు, మిగతావన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ అది కూడా మిస్ అవ్వకూడదని ఒక స్పేస్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. కిడ్స్కి ప్లే ఏరియా ఉంది. ఇది కాకుండా మనం ఏమైనా ఫంక్షన్స్ చేసుకోవాలి అనుకుంటే బయటికి వెళ్ళి బ్యాంక్వెట్ హాల్ బుక్ చేసుకోక్కర్లేదు. పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్లో ఎలా అయితే బ్యాంక్వెట్ హాల్స్ ప్రొవైడ్ చేస్తారో ఇక్కడ కూడా చాలా స్పేషియస్గా బ్యాంక్వెట్ హాల్ ఉందండి. అండ్ మీకు చెప్పాను కదా ఇది చాలా స్పెషల్ ఏరియా అని, అంటే ఇక్కడ స్టేజ్ కూడా మిస్ అవ్వకూడదు అనేలాగా ఏవైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ కానీ, లేకపోతే చిన్నపిల్లలు డాన్స్ పర్ఫార్మెన్సెస్, లేదా ఎవరైనా స్పీచెస్ ఇవ్వడానికి డయాస్ కూడా ఇక్కడే క్రియేట్ చేసేసారు నీట్గా ఇలా డయాస్. అండ్ ఇంత ఓపెన్ స్పేస్ ఉంది. ఏ సెలబ్రేషన్కైనా అసలు వరీయే ఉండదు, అందరూ చక్కగా ఇక్కడ గ్యాదర్ అవ్వచ్చు. ఓవరాల్గా వీబీ సిటీలో 16 బ్లాక్స్ ఉన్నాయని చెప్పాను కదా, అన్నీ కలిపి 1040 ఫ్లాట్స్ ఉన్నాయండి. అన్నీ కూడా 842 స్క్వేర్ ఫీట్తోనే. అండ్ వాల్స్ అన్నీ కూడా కాంక్రీట్ వాల్స్ అండి, బ్రిక్ కన్స్ట్రక్షన్ కాదు. జనరల్గా పెద్ద పెద్ద కమ్యూనిటీస్కి, హై రైజ్ బిల్డింగ్స్కి వెళ్ళినప్పుడు ఇలా కాంక్రీట్ వాల్స్ అనేది యూజ్ చేస్తారు. కానీ వీబీ సిటీ వాళ్ళు క్వాలిటీ ఎక్కడా తగ్గకూడదు, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకూడదు, అండ్ బడ్జెట్లోనే ఫ్లాట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ 55 ల్యాక్స్లోనే ఈ ఫ్లాట్స్ అందిస్తున్నారు. ఇండీస్ వీబీ సిటీకి సంబంధించి చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. డెఫినెట్గా అందరికీ ఒక్కసారి విజిట్ చేసి చూడాలి అనిపిస్తుంది. మీకు విజిట్ చేస్తేనే ఇక్కడున్న అమ్యూనిటీస్ అన్నీ అర్థమవుతాయి, స్పేస్ ఎట్లా క్రియేట్ చేశారో తెలుస్తుంది. అండ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకొక విషయం చెప్పాలి, అసలు ఫస్ట్ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అట్రాక్ట్ చేసేది మనని ఓపెన్ స్పేస్ అండి. చాలా ఓపెన్గా, అంటే ప్రతి బ్లాక్కి క్లియర్గా స్పేస్ క్రియేట్ చేసి ఉంది. ఎక్కడ కంజెస్టెడ్గా ఏదో ఇరికించేసినట్టు అస్సలు అనిపించదు. 16 బ్లాక్స్ ఉన్నప్పటికీ కూడా చాలా స్పేస్ మధ్యలో వదిలేయడం జరిగింది. అండ్ ఎంటర్ అవ్వగానే మంచి కొబ్బరి చెట్లు కనిపిస్తాయి, ఏదో ఒక మంచి ప్రశాంతంగా ఉన్న ప్లేస్కి వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక్కసారి విజిట్ చేసి చూడండి.